మేము గత ఏడు మాసాలుగా ఆర్టీసీ కార్మిక సమస్యలపైన, అట్లాగే ఆర్టీసీ విలీనం గురించి, మిగతా అన్ని సమస్యల మీద కార్మికులకు అండగా ఉండాలని చెప్పి జేఏసీగా ఫామ్ అవ్వడం జరిగింది. ఏడు మాసాల నుంచి సిన్సియర్గా జేఏసీగా ఏడు సంఘాలు కలిసి మరి ఆర్టీసీ అభ్యున్నతి కోసం, సంస్థ పరిరక్షణ కోసం, కార్మిక సంక్షేమం కోసం నిరంతరం ఐక్యంగా ముందుకు పోతున్నాం. మా మీద ఎంతో ఎలిగేషన్లు, ఎంతో ఇబ్బందులు, ఎంతో మంది రకరకాలుగా ప్రోద్బలం చేసినా కానీ ఐక్యంగా ముందుకు పోతున్న తరుణంలో నిన్న అనుకోకుండా ఇరవై నాలుగో తారీఖు నాడు పిడుగుపాటున నా ప్రమేయం లేకుండా మరి టిఆర్ఎస్ సభకి కార్మికులంతా తరలి రండి అని చెప్పి నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. అదొక ప్రళయం లాగా ఆర్టీసీని సృష్టించింది. మమ్మల్ని కూడా చాలా ఇబ్బందికి, మానసిక ఇబ్బందులకు గురి చేసింది. దానికి మాకు ఏ సంబంధం లేదు, మేము ఇచ్చిన స్టేట్మెంట్ కాదు. కేవలం ప్లీనరీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మా పేరు మీద ఏకపక్షంగా రాసిండ్రు. దాన్ని తీవ్రంగా థామస్ రెడ్డిగా, వైస్ చైర్మన్గా ఖండిస్తున్నా. ఇది జేఏసీకి ఏ సంబంధం లేదు. కేవలం నన్ను ఒక టార్గెట్ చేసి రాసినట్టుగా నేను భావిస్తా ఉన్నా. దీనికి కార్మికులు కూడా చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా రకరకాలుగా మాట్లాడడం జరుగుతూ ఉంది. నేను అందరి కార్మికులకి నా తరఫున నేను చింతిస్తున్నా. ఇది కావాలని నేను చేసింది కాదు. కానీ కొంతమంది దీంట్లోనే అదునుగా చూసుకొని కొంతమంది తోటి దీంట్లో రకరకాలుగా ప్రోద్బలంతో ఇంకా ఇచ్చుకుంటా చేస్తా ఉన్న దాన్ని నేను కంప్లీట్ గా ఖండిస్తా ఉన్నా. నా ముప్పై ఎనిమిది ఏళ్ల చరిత్రలో ఏనాడు కూడా ఆర్టీసీని ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఏదో న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం కాదు. ఆ సభకు పంపించాలన్న ఉద్దేశం మాకు లేదు. ఆ సభకు పంపించాల్సిన అవసరం కూడా థామస్ రెడ్డిగా నాకు లేదు. కావని పేపర్లో రావడం జరిగింది. నిన్న మేము దాని ప్రకటన కూడా నిన్న ఇవ్వడం జరిగింది. మరి ఎందుకో ఏమో మా దురదృష్టమేమో కానీ పేపర్లో కూడా తిరిగి రాకపోవడం బాధ బాధాకరం, రాలేదు. దాన్ని తిరిగి ఖండించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. రెండోది ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఏదైతే పేపర్లో మరి సమావేశానికి తరలి రండి అని వచ్చిందో ఎవరు కూడా ఆర్టీసీ ఉద్యోగులు పోవద్దు అని చెప్పి నేను థామస్ రెడ్డిగా తెలంగాణ మజ్దూర్ యూనియన్ ప్రధాన కార్యదర్శిగా చెప్తా ఉన్నా. దాన్ని ఆ ఖండనను కూడా ఖండిస్తా ఉన్నా. దాన్ని అవసరమైతే కొరిజెండం ఇచ్చి మళ్ళీ కూడా దాని మీద నేను తప్పకుండా అది ఎందుకు ఇచ్చింది అనేది తెలుసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ, దీంట్లో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. నాకు గిట్టని వాళ్ళు కావాలని చెప్పి కొంతమందిని ప్రేరేపిస్తా ఉన్నారు, అది సరైంది కాదు. రెండోది జేఏసీ సోదరులు కూడా చెప్తా ఉన్నా, ఇది జేఏసీకి ఏదో నష్టము నేను కావాలని చేసినట్టుగా ఫీల్ అయితే అది అన్యదా భావించొద్దు. అది నా సొంతగా నా పుర్రెలో పుట్టిన బుద్ధి కాదు, నేను చేయలేదు కాబట్టి దాన్ని అర్థం చేసుకోమని చెప్పి నేను జేఏసీ నాయకులు చేస్తే భవిష్యత్తులో తప్పకుండా ఇవాళ పట్టుమని పది రోజులు లేవు, ఏడో తారీఖు నాడు ఉదయం ఫస్ట్ బస్సు నుంచి మరి సమ్మె అనేది ఉంది. దీంట్లో సమ్మె చేస్తా ఉంటే ఒక దిక్కు యాజమాన్యం, ఒక దిక్కు ఇంకా వేరే వాళ్ళు కలిసి కొంతమందిని పిలుస్తా ఉన్నారు. యూనియన్కు సంబంధం లేని వాళ్ళు, అటువంటి వాళ్ళందరినీ కూడా యాజమాన్యం పిలిచి ఇవాళ రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నది. ఇప్పుడే చెప్పినట్టుగా మరి మొన్న జరిగినటువంటి సమావేశంలో వాళ్ళు కూడా రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా రకరకాలుగా మాట్లాడిపోయింది ఒక రెండు యూనియన్ వాళ్ళు. అంటే వాళ్ళ కార్మికుల మీద చిత్తశుద్ధి లేదు. చాలా కూడా రెండో జేఏసీ అంటా ఉన్నారు. రెండో జేఏసీ అనేది మాకు ఎక్కడ కనబడట్లేదు. రెండో జేఏసీ ఎక్కడన్నా సమ్మె నోటీస్ ఇచ్చిందా అని అడుగుతా ఉన్నా. సమ్మె నోటీస్ ఇవ్వని వాళ్ళు కూడా రకరకాలుగా మాట్లాడడం భావ్యం కాదు. ఏది ఏమైనప్పటికీ ఆర్టీసీ ఉద్యోగులారా ఐక్యంగా ముందుకు రండి, ఆర్టీసీని కాపాడుకుందాం, సమ్మెని సక్సెస్ చేద్దాం, ఈ సమ్మె ద్వారానే సమస్యలు పరిష్కరించుకుందాం. తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటున్నాం. మనం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మేము ఈ ప్రభుత్వానికి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి తప్పకుండా ఆర్టీసీ కార్మికుల్ని ఆదుకొని సమ్మెని పరిష్కారం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతూ మళ్ళొక్కసారి అందరూ కార్మికులారా, ఏ సభకి ఎవరు పోవాల్సింది లేదు. కేవలం జేఏసీగా ఆర్టీసీ ఉద్యోగులుగా మన లక్ష్యాన్ని జేఏసీ పిలుపుని మాత్రమే మీరు మన్నించి ముందుకు రండి. వదంతులు నమ్మొద్దు. కావాలని వదంతులు చేస్తున్న వాళ్ళు కూడా దయచేసి అర్థం చేసుకోమని చెప్తా ఉన్నా. దానికి మాకు సంబంధం లేదు. ఆ స్టేట్మెంట్ కి వదంతులకు కూడా మాకు సంబంధం లేదు. నిక్కచ్చిగా నా సర్వీస్ లో నేను పనిచేసిన, రేపు కూడా సమ్మె అయిపోయే వరకు కూడా తప్పకుండా కార్మికులకి అండగా ఉండి సంస్థ పరిరక్షణ, కార్మిక సంక్షేమం, సమస్యల పరిష్కారానికి తెలంగాణ మజ్దూర్ యూనియన్ గా మేము తప్పకుండా కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.